హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pawan kalyan గారు ubhaya godavari జిల్లాలపైన పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాడనే విషయాన్ని నేను పదే పదే చెప్తా ఉన్నాను. Pawan kalyan గారు కూడా అదే ఆలోచనతో ఉన్నారు. ముఖ్యంగా ubhaya godavari జిల్లాలో ఎక్కువ స్థానాలు తీసుకొని ఇక్కడ నుంచి అత్యధిక మెజార్టీతో గెలవాలనేది pawan kalyan గారి ఆలోచన. అందుకు అనుకూలంగానే pawan kalyan గారు ubhaya godavari జిల్లాలో ఎక్కువ స్థానాలు అడుగుతున్నారు tdp నుంచి. అయితే ఇక్కడ pawan kalyan గారికి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ pawan kalyan గారు మీరు ఈ దారిలో వెళ్ళండి, ఇలా అయితే మన janasena పార్టీ కరెక్ట్గా ఉంటుందంటూ pawan kalyan గారికి సూచనలు చేస్తున్న harirama jogaiah గారు పదే పదే pawan kalyan గారికి లేఖలు రాస్తూ కొన్ని విషయాలైతే ఎప్పటికప్పుడు చెప్పేస్తూ ఉన్నారు. అయితే అందులో భాగంగా ఈ మధ్య కాలంలో చూస్తే janasena పార్టీకి ఎక్కడెక్కడ బలం ఉంది, ఏ అభ్యర్థిని పోటీలో నిలబెడితే బాగుంటుంది అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. అది కాకుండా ఈ రీసెంట్గా కొన్ని ఎంపీ స్థానాలు, దాదాపు 7 ఎంపీ స్థానాలు janasena పార్టీ గెలుచుకునే అవకాశం ఉంటుంది, పలానా అభ్యర్థులను పెడితే అక్కడ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొక లేఖ కూడా ఆయన రిలీజ్ చేశారు. దీంట్లో ఏం చెప్తున్నారంటే, janasena పార్టీ ubhaya godavari జిల్లాలో గెలిచే స్థానాలు, ముఖ్యంగా కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న స్థానాలు, ముఖ్యంగా ఈ స్థానాలు కనుక janasena పార్టీ తీసుకుంటే ఖచ్చితంగా janasena తెలుగుదేశం పార్టీ అలయన్స్ గెలుస్తుంది, అధికారంలోకి వస్తుందని ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన చెప్పే స్థానాలు చూస్తే గోదావరి జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లా తీసుకుంటే నర్సాపురం పార్లమెంటు అలాగే అసెంబ్లీ, ఇక్కడ ఖచ్చితంగా janasena పార్టీ గెలిచే అవకాశం ఉంది అంటున్నాడు. అలాగే రెండవది భీమవరం, ఇక్కడ గతంలో pawan kalyan గారు 2019లో పోటీ చేశారు. ఈసారి కూడా pawan kalyan గారు అక్కడే పోటీ చేస్తున్నారు. ఇది janasena పార్టీ తీసుకుంటే బెటర్ అన్నారు. ఎట్లాగో ఇది janasena పార్టీ ఖాతాలోకి వెళ్తుంది కూడా. అలాగే ఉండి నియోజకవర్గం, ఇక్కడ కూడా కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నారు. అలాగే తాడేపల్లి గూడెం, తణుకు, నిడదవోలు, ఏలూరు, పోలవరం, గోపాలపురం, కొవ్వూరు స్థానాలను జనసేనకు కేటాయించాలి. ఈ స్థానాల్లో janasena గెలవకపోతే జరిగే నష్టాన్ని tdp అనుభవించాలి అని చెప్పేసి ఆయన ఒక ప్రకటన అయితే చేశాడు. అంటే ఈ స్థానాలు కనుక janasena పార్టీకి ఇవ్వకపోతే ఖచ్చితంగా tdp రేపు ఈ ఓటమిని చూడాల్సి వస్తుందనే ఒక హెచ్చరికను ఆయన జారీ చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాలో అటు తూర్పు కానీ ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఆల్మోస్ట్ ఈయన చెప్పిన స్థానాలు అయితే ఉన్నాయి, ఇంకొన్ని స్థానాలు కూడా ఉన్నాయి. సో అంటే అది ఫైనల్ కాలేదు కాబట్టి నాకు ఉన్న సమాచారం ప్రకారం ఈయన చెప్పిన దాంట్లో కొన్ని స్థానాలు అయితే ఉన్నాయి. మరి మిగతా స్థానాలు janasena పార్టీ తీసుకుంటుందా లేదా అనేది తెలియదు, కానీ ఈయన చెప్పింది అయితే వాస్తవం. ఎందుకంటే కాపు సామాజిక వర్గం ఇక్కడ బలంగా ఉంటున్నారు.
ముఖ్యంగా ఇవి గెలిచే స్థానాలు. సో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలపై pawan kalyan గారు కూడా ఫోకస్ పెట్టారు కాబట్టి ఆయన మాట విని ఆయన సూచన అనుగుణంగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీకి అలయన్స్కి ఖచ్చితంగా గెలిచే సీట్లు అవుతాయి అనేది ఆయన చెప్పిన మాట. సో చూద్దాం మరి ఈ సీట్లు తీసుకుంటారా, ఏం జరగబోతుంది అనేది ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుంది.